ఓయ్, మీకు మన ఆంజనేయ స్వామికి చిరంజీవి అని పేరు ఎలా వచ్చింది తెలుసా? పోనీ చిరంజీవిగా ఎలా మారారో తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో మన సీతారాములు వారు అయోధ్యకి తిరిగి వస్తారు లంకని జయించిన తర్వాత. ఈ ప్రాసెస్ లో రాములు వారు మన వానర సైన్యాన్ని మొత్తానికి మంచిగా ప్రజెంట్స్, గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన కష్టానికి, వాళ్ళు చేసిన సాయానికి అన్నిటికీ గిఫ్ట్స్ ఇస్తుంటారు. అప్పుడే మన హనుమంతుల వారు వైపు తిరిగి, హనుమ నీకేం కావాలో కోరుకో అంటారు. మన ఆంజనేయ స్వామి వారు ఏమడుగుతారు తెలుసా? తండ్రి, మీ నామం ఉన్నంత వరకు నా జీవం ఇట్లానే ఉండాలి అని ఆశిస్తారు. అండ్ వెంటనే మన రాములు వారు లేచి ఆసనం మీద నుంచి హనుమంతుల వారికి గట్టిగా కౌగిలించుకొని, హనుమ నువ్వు అడిగితే నా ప్రాణాలే ఇస్తాను, నువ్వు చేసిన సేవకి నేను నీకెంత చేసినా తక్కువే అంటారు. ఈ హగ్ని మన హనుమంతుల వారు చాలా హంబుల్గా యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకు అనుకుంటున్నారా? హనుమంతుల వారికి ఈ మైండ్ సెట్ ఉంది. అదేంటంటే రాములు వారు తన ఉన్న బాడీని హగ్ చేసుకున్నారు. అండ్ అప్పుడు హనుమంతుల వారికి కనిపించింది, why should I give up this body? So రామనామం ఉన్నంత వరకు హనుమంతుల వారు అలానే చిరంజీవిగా ఉంటారు. ఎత్ర ఎత్ర రఘునాథ్ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే శ్రీరామనామం జపిస్తుందో అక్కడక్కడ హనుమంతుల వారు ఉంటారు. కళ్ళ నిండా నీళ్లతో, డివోషన్తో, రెస్పెక్ట్ఫుల్ గా హనుమంతుల వారు మన రాముల వారి నామం వింటూ ఉంటారు, ఆస్వాదిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఉన్నారు. మీరు వింటున్నప్పుడు మీ పక్కన కూడా ఉంటారు. జై శ్రీ సీతారాం, జై శ్రీ హనుమాన్, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్కి జై.